సర్కార్ బళ్ళల్లా అన్ని తీర్ల సవలతులు చేస్తున్నాం కాబట్టి మీ పిల్లగాళ్లను సర్కార్ బళ్ళకే దోలుర్రి అని ముచ్చట్లు చెప్తారు సర్కార్ వాళ్ళు. సరే, ఏమేమి సవలతులు చేస్తారో అటెంక చెప్పుకుందాం గానీ ఓ ఊళ్ళో పొల్లగాండ్లు మొత్తానికి మొత్తం సర్కార్ బళ్ళకే పోతుర్రట. బళ్ళిచ్చే సవలతులు అటు పెట్టి ముందుగాల బళ్ళెకొస్తానికి ఓ సవలత్ చేయమని సర్కార్ వాళ్ళని అడుగుతుర్రట పొల్లగాండ్ల అయ్యవ్వలు. ఏందా సవలతు అని అంటారా? ఇగో ఇది చూడుర్రి, మీకేరకైతుంది. తొవ్వెంట ఎక్కడన్నా చిన్నపాటి తడి తడి అవుపడితేనే షిషి అని అనుకుంటా ఎడమెడం జరిగి నడుస్తాం. అసొంటిది గీ బడి పొల్లగాండ్లు బడి బట్టలేసుకొనే కొన్నేండ్ల సంది గీ ఏట్లకెంచే బళ్ళెకి పోతుర్రట. అవు, మధ్యప్రదేశ్ రాష్ట్రం దాటియా జిల్లాలున్న నరేటా అనే ఊరు ముచ్చట గిది. గీ ఊళ్ళో ఉన్న వంద మంది బడి పొల్లగాండ్లకు రోజు బడికి పోవచ్చుడు దినదిన గండమో తీగనే అయితుందట. ఆగ చూడుర్రి, మొగ పొల్లగాండ్లు పాయింట్లు ఇడిచి సంచులల్లో పెట్టుకొని షెడ్డీల మీద ఎట్లా పోతుర్రో. అయ్యో, ఆడపిల్లలకు పెద్ద తిప్పలే ఉన్నది. పాపం మోకాళ్ళ లోతు నీళ్ళల్లా ఎట్లా తడుచుకుంటా పోతుర్రో. పొల్లగాండ్లకు ఏంది షెరా, ఇప్పుడే ఇట్లున్నదంటే మరి వానాకాలంలో వరద ఎక్కువ వస్తే ఏందో పరిస్థితి. ఇక ఈతలు కొట్టుకుంటా పోవుడే అవుతున్నాలే కావచ్చు. మరి ఈత రానోళ్ళ కథ ఏందో ఇక పడుకుంటా లేసుకుంటా తడుసుకుంటా తడిసిన బట్టలు తుడుసుకుంటా అట్లనే పోతారట గాని బడైతే తప్పియరట. ఇంకో తొవ్వ కూడా లేదట పాపం. మరి బడంటే గంత పాయరంతోనే పోతున్న మాకు మా గోస చూసన్నా గీ బడికో బ్రిడ్జి కట్టియాలే అని అంటుర్రు గా తొవ్వెంట బడిగోయేటి పొల్లగాండ్లు. ఇక దినం పొల్లగాండ్ల గోస చూసే బడి పెద్ద సారే గీ ముచ్చట్ని అక్కడి లీడర్ల కాడికి పట్టుకుపోయిండట. అట్లా ఎవ్వలకి చెప్పినా ఎంత మొరవెట్టుకున్నా ఎవ్వళ్ళు షెంటికం పట్టించుకుంటలేరని మస్తు నారాజైతుండు సారు. ఇగటు ఇదే ముచ్చట మీద జిల్లా పంచాయతీ ఆఫీసర్ మాట్లాడుకుంటా ఎంత దబ్బునైతే అంత దబ్బున సర్వే చేస్తాం, ఇంకొన్నొద్దులల్లనే బ్రిడ్జి కట్టే ఇకమత్ చేస్తామని అంటుండట. ఇక గీ ముచ్చట చూసిన జనం బడి పొల్లగాండ్ల కోసమైనా బ్రిడ్జి ఎయ్యుర్రి సార్లు అని అంటుర్రు. చూడాలే మరి ఇప్పటికన్నా అధికారులు అటు దిక్కు తొంగి చూస్తారో లేదో అనేటిదిగా.